తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అరెస్టుతో శాంతి భద్రతకు ఎటువంటి విఘాతం కలగకుండా తిరుపతి జిల్లా నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు, గూడూరు మండలాల్లో టీడీపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. పలువురు టీడీపీ నాయకులను ఉదయం నాలుగు గంటల నుంచి ముందస్తుగా పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. మూడుసార్లు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయడాన్ని సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఖండించారు. సీఎం జగన్మోహన్రెడ్డి పోలీసు వ్యవస్థ ద్వారా అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నారని నెలవల ఖండించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి తగిన బుద్ధి చెబుతారని ఆయన అన్నారు.
అక్రమ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వయసులో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని ఇంత దుర్మార్గంగా, ఇంత దౌర్జన్యంగా, ఇంత అక్రమంగా ఏ రాష్ట్రంలోనూ చేయలేం. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఏదో లొసుగుందని చెప్పని, మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు కానీ దానికి స్టేట్ గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అని చెప్పి నేను తెలియజేస్తాను. అసలు ఏ దేని మీద అరెస్ట్ చేశారు? ప్రతిపక్ష నేతల మీద చర్యలు కానీ మంచి పద్ధతి కాదు. ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు, అన్నీ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రజలు సమైన సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో దుకాణాలన్నీ మూసివేస్తూ చంద్రబాబు నాయుడు అరెస్టు చేసినందుకు నిరసన వ్యక్తం చేశారు. నాయుడుపేట సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద మహిళా కార్యకర్త నల్ల బ్యాడ్జీలతో సీఎం జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేసింది. అనంతరం టీడీపీ నేతలు బస్టాండు సెంటర్లో రోడ్డుపై బైఠాయించగా వారిని పోలీసులు అరెస్టు చేశారు.
చంద్రబాబు నాయుడు అరెస్టు నేపథ్యంలో గూడూరులో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ముందు శాంతియుతంగా నిరసన చేపట్టారు. ఈ క్రమంలో పాసం సునీల్తో పాటు రెండు వందల మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలను గూడూరు రూరల్ సీఐ, రూరల్ పోలీసులు, వన్ టౌన్ ఎస్ఐ పోలీసులు అరెస్టు చేసేందుకు ప్రయత్నించారు. శాంతియుతంగా నిరసన చేస్తుంటే పోలీసులు అరెస్టు చేయడాన్ని మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ వ్యతిరేకించారు. దీంతో పోలీసులకు, టీడీపీ కార్యకర్తలకు కొంతసేపు తోపులాట జరిగింది. ఎట్టకేలకు టీడీపీ నేతలను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. చంద్రబాబు నాయుడిని విడుదల చేసే వరకు నిరసన కొనసాగించారు. చంద్రబాబు నాయుడు అరెస్టుని ఖండిస్తూ ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు, టీడీపీ నేతల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు హోరెత్తించారు. కార్యాలయం నుంచి నాయకుల్ని, కార్యకర్తల్ని బయటకు రానీయకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కార్యాలయంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
మేము బస్సులు ధర్నా చేయాలా, మేము వెహికల్ ధర్నా చేయాలా, మేము పార్టీ ఆఫీస్గా ఉన్నాం, మేము ధర్నా చేసుకోండి. మీరు వచ్చి మమ్మల్ని అక్కుపోవడం ఏంటి సార్?
వైద్యుడిని దేవుడితో సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ రెండు వేల ఇరవై రెండులోనే పదిహేను వందలకు పైగా డాక్టర్స్ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం. Phone one eight double zero one zero two double three double four.